ప్రజలు ఈ నీటిలో స్నానం చేస్తే అసలు ప్రపంచంలో ఉన్న జబ్బులన్నీ వచ్చేస్తాయి.
గురుగారు, ఈత వచ్చా మీకు లేదా?
వచ్చండి బాబు.
ఎవరు ఎవరు?
ఫోన్ ఎవరికైనా ఇచ్చేయండి.
ఓకే ఓకే ఓకే, వచ్చేస్తున్నాం వచ్చేస్తున్నాం. అలాగే అలాగే అలాగే.
గోదావరి పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మన రాజమండ్రి నగరంలో అత్యధికమైనటువంటి ప్రజలు స్నానం చేసేటువంటి పుష్కరాల రేవుని శుభ్రపరిచే కార్యక్రమం చేయటం జరిగింది. ఈ రేవు చూస్తే చాలా దారుణంగా ఉంది. మరి ఇక్కడ ఉన్నటువంటి నాచు కానీ, చెత్త కానీ, అరిటాకులు కానీ, విగ్రహాలు కానీ, ఫోటోలు కానీ, ఇప్పేసిన బట్టలు కానీ ఇవన్నీ చూస్తుంటే ఎంత దారుణంగా ఉంది. ఈవేళ మన రాజమండ్రి నగరానికి ఈ ఏదైతే నీటి శుద్ధి చేయాలని ఒక సంకల్పం ఉందో దానికి మరి 95 కోట్లతోటి హుకుంపేట దగ్గర నీటి శుద్ధి కర్మాగారం అని చెప్పి ఒకటి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆల్రెడీ 50% వర్క్ అయింది ఈ 90 కోట్ల వర్క్లో. నేను ఏంటంటే మనం రోజుకి 65 MLD, 65 MLD వాటర్ని రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో మున్సిపాలిటీ వారు వాటర్ ట్యాంక్ ద్వారా సప్లై చేస్తారు. అవన్నీ మనం వాడి వెనక్కి వచ్చిన నీళ్లు, హోటల్స్లో వచ్చిన వాటరు, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్స్లో వచ్చిన వాటర్, ఇదంతా కూడా హుకుంపేట దగ్గర ఉన్న నీటి శుద్ధి కర్మాగారానికి వెళ్ళి అక్కడ శుద్ధి చేసిన తర్వాత ఆ వాటర్ అంతా కూడా మనకి మళ్ళీ ధవళేశ్వరం అవతల కలపాలి. కానీ ఇప్పుడు నీటి శుద్ధి కర్మాగారం రన్నింగ్లో ఉండటం వల్ల రోజు వచ్చే ఎఫ్లుయెంట్ మన 55 MLD effluent అంతా కూడా ఈవేళ మళ్ళీ తిరిగి గోదావరిలో కలుపుతున్నారు. దీనివల్ల గోదావరి అంతా కూడా కంప్లీట్గా పొల్యూటెడ్ అయిపోతుంది. ఏదైతే మున్సిపల్ ట్యాంకుల ద్వారా, పవర్ హెడ్ ట్యాంకుల ద్వారా, మీ ట్యాపుల ద్వారా వచ్చే వాటర్ ఉందో దాన్ని మీరు శుభ్రంగా మరగబెట్టుకుని వడగట్టుకుని తాగండి. లాంటి నగరంలో మున్సిపల్ వాటర్ వాడే ప్రజలందరూ కూడా మీరు వాడే వాటర్ని కాసి వడపోసి అప్పుడు ఉపయోగించుకోమని చెప్పి అందరినీ కోరుతున్నాం.
మొన్ననే ఎమ్మెల్యే గారు చెప్పారు, 100 కోట్లు మరి గోదావరి బండ అభివృద్ధికి మన డిప్యూటీ సీఎం గారు వచ్చి ఓపెన్ చేస్తారు అని చెప్పి శంకుస్థాపన చేస్తారని ఏదో చెప్పాడు. అలాగే మన దుర్గేష్ గారికి కూడా చెప్పారు, అయ్యా మీరు రండి, ముందు రాజమండ్రి కానీ పుష్కరాలకు వచ్చే వాళ్ళకి కానీ మీరు శుద్ధమైనటువంటి మంచినీరు ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అనేక సార్లు నేను ఈ మున్సిపల్ కమిషనర్కి చెప్పాను, మున్సిపల్ హెల్త్ ఆఫీసర్ వినూత్న గారికి చెప్పాను, మున్సిపల్ ఇంజనీర్కి చెప్పాను, అయ్యా మీరు గోదావరి లైన్లో ఉండేటువంటి ఈ రేవులన్నీ కూడా ఈ నాచు చెత్త శుభ్రం చేయడానికి మనకి పల్లీలు ఉన్నారు చాలామంది, వాళ్ళకు కాంట్రాక్ట్ కింద ఇవ్వండి. ఇచ్చినట్లయితే వాళ్ళు కూడా హ్యాపీగా బతుకుతారు, ఈ నాచు అంతా లేకుండా చేస్తారు.